హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇంకా డిన్నర్కి ఏం ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే అవకాడో గోకమోలే చేస్తున్నాను. నేను చూపించినట్టుగా అవకాడో కట్ చేసి దాన్ని స్పూన్తో ఇట్లా తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. టెక్స్చర్ మాత్రం అచ్చం మన బటర్ వెన్న ఎట్లయితే ఉంటుందో అట్లానే ఉంటుంది. అందుకని దీన్ని హెల్తీ ఫ్యాట్ అని కూడా అంటారు. 2 అవకాడోస్ తీసుకుంటే 1 ఆనియన్, ఒక మీడియం సైజ్ టొమాటో, ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర సరిపోతుంది. ఫోర్క్ తీసుకొని మ్యాష్ చేస్తే ఈజీగా అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా మ్యాష్ అయిపోతుందో, చాలా స్మూత్గా ఉంటుందండి, అచ్చం వెన్నలానే ఉంటుంది. దాంట్లోకి కొంచెం కొత్తిమీర అయితే వేసాను. తర్వాత ఆనియన్ అన్నిటినీ సన్నగా తరిగేసి వేసుకుంటే సరిపోతుంది. టొమాటోలో మాత్రం సీడ్స్ తీసేసి వేయాలండి, లేకపోతే మొత్తం వాటరిష్గా అయిపోతుంది అది. దాంట్లో కొంచెం నిమ్మకాయ అయితే పిండేశాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత చిల్లీ ఫ్లేక్స్ కూడా కొంచెం వేస్తున్నాను. కొంతమంది దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేస్తారండి, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు కూడా. చూసారా, రెడీ అయిపోయింది. నేను ఇక్కడ బ్రెడ్ అయితే టోస్ట్ రెడీ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. నేను నా బ్రేక్ఫాస్ట్లోకి 2 అవకాడో టోస్ట్ తీసుకున్నాను, 6 ఆల్మండ్స్, ఇంకా 1 స్మాల్ బనానా, ఇంకా నా మార్నింగ్ కాఫీ కూడా. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను బీరకాయ కూర చేస్తున్నాను.
కొంచెం పోపు వేసి దాంట్లో ఉల్లిపాయ, టమాటో ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసాను. కొంతసేపు అయ్యాక అన్ని మసాలాలు వేసి బీరకాయ కూడా వేసానండి. కానీ కారం అయితే ఎక్కువైంది, అందుకనే వెంటనే దాంట్లో మీల్ మేకర్ అయితే ఉడకబెట్టి మిక్స్ చేస్తున్నాను. ఉప్పు ఎక్కువైతే పొటాటోస్ వేసుకోండి, కారం ఎక్కువైతే ఇట్లా మీల్ మేకర్ బాగా పనికొస్తుంది. ఇంకా కొత్తిమీర వేసి దించేస్తాను. బీరకాయ కూరలోకి అయితే నేను మేతి చపాతీ రెడీ చేస్తున్నానండి. మెంతాకంతా కడిగి ఆరబెట్టాను. ఇప్పుడు దీన్ని చాప్ చేస్తాను. చాపర్లోకి అయితే వేసాను. బాగా చాప్ అయిపోయింది, సన్నగా తరిగిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు ఇంకా ఆయిల్ వేసి చపాతీ పిండి వేసి కలిపేసానండి. ఇంకా ఇప్పుడు మేతి చపాతీలు అయితే రెడీ చేస్తున్నాను. అయిపోయిందండి మా లంచ్ కూడా రెడీ. మేతి చపాతీ, బీరకాయ and meal maker curry and కొంచెం కుకుంబర్తో తినేసాము. ఇప్పుడు నైట్ అయితే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికోసం కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకునేకైతే బాల్కనీలోకి వచ్చాను. ఎప్పుడైనా ఉల్లిపాయకి ఇవి వస్తాయి కండి మొలకలు, అవి వస్తే మాత్రం నేను ఇట్లా నాటేస్తాను వెంటనే. నాటితే ఇట్లా స్ప్రింగ్ ఆనియన్స్ లాగా బాగా పనికొస్తుందని చెప్పి అవైతే కట్ చేసుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి ప్యాన్లో పన్నీర్ అయితే ఫ్రై చేస్తున్నాను. తర్వాత వెజిటబుల్స్ వేసానండి. నేనైతే మష్రూమ్, బీన్స్ ఇంకా బేబీకార్న్ తీసుకున్నాను. దాంతోపాటు కొన్ని ఫ్రోజన్ పీస్ కూడా. మనకి ఏ వెజిటబుల్స్ ఇష్టమో అవన్నీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఇవి వేసాను. దాంట్లోకి మీకు ఏ మసాలా నచ్చుతుందో ఆ మసాలాలు వేసుకోవచ్చు. నేనైతే మామూలు మసాలాలు అయితే వేసాను. ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం పొడి ఇట్లాంటివి అండి సింపుల్గా. కొంచెం గరం మసాలా వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుంది. అదిగోండి స్ప్రింగ్ ఆనియన్స్ అవి వేసేసాను. పనీర్ కూడా ఇప్పుడు లాస్ట్లో మిక్స్ చేసేస్తాను. వెజిటబుల్స్ అన్నీ బాగా బాయిల్ అయిపోయాయి. దీంట్లోకే కొత్తిమీర కూడా వేస్తున్నాను. మార్నింగే అన్నం చేసి పెట్టేస్తానండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లోకి అన్నం కొంచెం పలుగ్గా కావాలి. అప్పటికప్పుడు వండిన అన్నం అంటే ముద్ద అయిపోతుంది.
అంతే అండి, అట్లా మిక్స్ చేస్తే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. మా డిన్నర్ కూడా రెడీ అయిపోయింది. ఇవేనండి ఈరోజు మా వంటలు. మీకు నచ్చాయా?